నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు శివరామకృష్ణ,
శివరామకృష్ణ గారు ఏం చేస్తుంటారండి మీరు?
వ్యవసాయం అండి.
ఏ ఊరండి మీది?
ద్రోణాదుల,
ద్రోణాదుల, పర్చూరు నియోజకవర్గం వస్తుంది కదా
పర్చూరు నియోజకవర్గమే.
సార్. ఎలక్షన్లు రాబోతున్నాయి, మీ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అభ్యర్థులు మీకు తెలిసే ఉంటుంది. yeluri sambasiva rao గారు tdp నుంచి, అలానే daggubati venkateswara rao గారు ysrcp నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు ఎమ్మెల్యేగా ఎన్నికైతే మీ నియోజకవర్గంలో అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు yeluri sambasiva rao ఎమ్మెల్యేగా అయితే మా నియోజకవర్గం బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ దగ్గరలోనే దర్శిలో క్యాంప్ ఆఫీస్ పెట్టాడు. ప్రజలకి అందుబాటులో ఎప్పుడు ఎప్పుడు వచ్చేది, ఎప్పుడు పోయేది, ఏ రోజు వస్తాడనేది మాకు చెప్తాడు. ఆయన అయితే ఇక్కడ ఉండడు, హైదరాబాద్ వెంకటేశ్వరరావు గారు ఇక్కడ ఉండడు, హైదరాబాద్లో ఆయన ఉండేది, మాకు అందుబాటులో ఉండడు. కాకపోయినా ఎవరైనా నాయకుని తీసుకొని మేము పోవాలా, ఇవాళ ఆ పరిస్థితి లేదు. మాకు ఇక్కడ క్యాంప్ ఆఫీస్ ఉంది కాబట్టి మాకు అందుబాటులో ఉంటాడు. ఈ 5 ఏళ్ళు బాగానే మాకు ఇబ్బంది లేకుండా చూసాం. అతన్ని 84 నుంచి చూస్తున్నాం, మాకు చాలా ఇబ్బంది జరిగింది అతను గుండా. మాకు అందుబాటులో ఉండడు. ఎవరు ఈ గ్రామం తరపున ఒక నాయకుడు ఉంటాడు, ఆయన్ని అడగాల, ఆయన ఏదో చెప్తాడు, అప్పుడు మాకు ఆయనకు అందుబాటులో. ఇక్కడ ఒకవేళ ఈ నాయకులు చెప్పినా కానీ మేము డైరెక్ట్ క్యాంప్ ఆఫీస్కి పోతే మమ్మల్ని ఆలకిస్తారు. అది పక్కనే 5 కిలోమీటర్లు మాకు క్యాంప్ ఆఫీస్ పెట్టాడు. అందువల్ల ఏ పని కావాలన్నా మాకు yeluri sambasiva rao గారు చేసి పెడతాడు.
chandrababu naidu గారి పనితీరు మీద మీ అభిప్రాయం ఏంటండి?
chandrababu naidu గారి పనితీరు ఇప్పుడు ముసలోళ్ళకి వృద్ధాప్య పెన్షన్లు 2000 ఇవ్వటం, పెద్ద తల్లిదండ్రులు చూడకపోయినా పెద్దలకి మరి బాబు గారు పెద్ద కొడుకులాగా 2000 రూపాయలు ఇవ్వటం, మరి అన్నదాత సుఖీభవ అని మరి దాన్ని ఒక 10,000 రూపాయలు వేయటం, ఫస్ట్ కిస్తీగా 1000 రూపాయలు ట్రైల్ వేశారు, సక్సెస్ అయింది. మరి ఆటోలకి మరి ట్రాక్టర్లకి ఏదో పన్ను ఏదో తగ్గించారని, లైఫ్ ట్యాక్స్ తీసేశారని చెప్తున్నారు. మరి పోలవరం ప్రాజెక్టు మాకు పూర్తయితే ప్రకాశం జిల్లాకు నిన్న ఒంగోలు మీటింగ్లో కూడా నీళ్లు తీసుకొస్తానని చెప్పాడు. బొల్లాపల్లి కాడ ఎత్తిపోతల పథకం పెట్టి ఆ సాగర్ కాలువలకి నీళ్లు ఇస్తాడు. అది రాజధాని లేదు, రాజధాని మరి అమరావతిలో ఏర్పాటు చేశారు కాబట్టి రాజధాని పిల్లల భావితరాల పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దానికోసం ముందు ఈ పనులు ఆగిపోకుండా ఉండాలంటే ఈసారి మళ్ళీ రావాలి. అది.
Thank you sir.